శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నరుడికి 4 కాలాలున్నట్టుగా రోజుకి 4 కాలాలు ఉన్నాయి. శ్రీ శివగాయత్రి తాంత్రిక పరిష్కార జ్యోతిష్యాలయం. ముందుగా పగలు, రాత్రి, తరువాత ఉదయము, పగలు, సాయంత్రము, రాత్రి. ఒక్కొక్క కాలములో పుట్టిన వారికి ఒక్కొక్క దైవానుగ్రహం ఉంటుంది. పగలు పుట్టిన వారికి రాత్రి పుట్టిన వారికి చాలా వ్యత్యాసం ఉంటుంది. అర్ధరాత్రి పుట్టిన వారికి మిట్ట మధ్యాహ్నం పుట్టిన వానికి పొంతన ఉండదు. అయితే ఆయా కాలాలను బట్టి మనం అదృష్టవంతులము కావాలంటే కాలానికి తగినట్టుగా తాంత్రిక పరిహారము చేయగలిగితే అనుకున్నది అనుకున్నట్టుగా చేయగలుగుతారు. పగలు పుట్టినవారు వారు ఎప్పుడూ దేవుణ్ణి, రాత్రి పుట్టినవారు దేవతలను, ప్రాతకాల సమయంలో పుట్టినవారు దేవిని దేవుణ్ణి, సంధ్యా సమయంలో పుట్టినవారు దేవుడిని దేవతలను ఆరాధిస్తే చాలా మంచిది. అలాగే ప్రాతకాలం మరియు తెల్లవారుజామున పుట్టిన వారి యొక్క ఫలితములు. వీరు ఉదయం లేవగానే ఇష్టదైవాన్ని నమస్కరించుకొని బ్రహ్మ సరస్వతులకు ఆరాధిస్తే చాలా మంచిది. పుస్తక దర్శనం వీరికి చాలా మంచిది. రోజు పవిత్ర గ్రంథములో ఒక అంశమైనా చదివినా అంతా మంచే జరుగుతుంది. వస్త్రాలతో తెలుపు, గులాబీ రంగు ధరించి మంచిది. సూర్యుని లాకెటు ధరించినచో అధికారం పొందగలరు. నిత్యము దీపారాధన వలన వీరికి ప్రయోజనము ఉంటుంది. ఒక రాగి ఉంగరము లేదా కడియమును ధరించినచో చాలా మంచిది. అప్పుడే పూసిన పువ్వుతో పూజిస్తే దైవబలము వీళ్ళకు లభిస్తుంది. విద్య, ఉద్యోగం కొరకు పచ్చను ధరించండి. తల్లిదండ్రుల ఫోటో ఎప్పుడూ కూడా వీరి దగ్గర ఉంచుకున్నచో చాలా మంచిది. పని వారిని కూడా గౌరవ మర్యాదలతో చూస్తే చాలా మంచిది. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు వీరు ఎప్పుడూ కూడా నిద్రపోరాదు. పెద్ద కుమారుణ్ణి ప్రేమపూర్వకంగా చూడండి. ఎక్కడైనా సరే బాధ్యతగా పనిచేస్తే మంచిది. అబద్ధలాడితే వీరికి అరిష్టము కలుగుతుంది. తెల్లవారుజామున జన్మించిన వారు బహుజ్ఞానము, కార్యశీలులు. వారు మొహంలో కళాకాంతులు స్పష్టంగా ఉంటాయి. సమాజానికి ఒక చక్కగా ఉండి నడిపిస్తారు. స్త్రీల పట్ల గౌరవభావాలు ప్రదర్శిస్తారు. దైవభక్తి ఎక్కువగా. కృష్ణపక్షంలో జన్మించిన వారు నిరంతరము శ్రమజీవులుగా యుక్త వయసులోగానే వివాహము జరుగుతుంది. కుటుంబ బాధ్యతలను బహుశ్రద్ధతో చేస్తారు. చిరు వయసు నుండి సంపాదన ప్రారంభించి స్థిర చరాస్తులు పెరుగుతాయి. పిల్లలను క్రమశిక్షణలో పెట్టడంలో వీరికి వీరే దిట్టము.
భవభావాలకు వీరు లొంగరు. ఆటుపోటులకు స్థిరంగా నిలబడి ఉంటారు. నిద్ర లేవగానే దైవమంత్రముతో ఉచ్చారణతో లేచి తూర్పు వైపున 4 అడుగులు నడిస్తే చాలా మంచిది. సూర్యారాధన చాలా మంచిది. తెల్లని వస్త్రధారణ చేసి సరస్వతీదేవి చిత్రపటము ఇంట్లో ఉంచండి, చాలా మంచిది. వీణను ఎక్కడైనా అలంకరించి ఉంచండి, చాలా మంచిది. పేద విద్యార్థులకు పలక, బలపం, పెన్సిళ్ళు, పెన్నులను పంచండి. తెల్లని వస్త్రాన్ని ధరించి ముఖ్యమైన పనులకు వెళ్ళేటప్పుడు ఆహ్లాదకరమైనటువంటి ఉపన్యాసం అంటే మార్గంలో వారికి ఒకసారైనా కూర్చొని వెళ్ళడము మంచిది. అంటే మీరు మార్గంలో ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తెల్లని వస్త్రం ధరించి ఎక్కడైనా మార్గ మధ్యంలో కూర్చొని కొద్దిసేపు వెళ్తే చాలా మంచిది. నదీ స్నానము చాలా మంచిది. పుట్టినరోజు తల్లిదండ్రులను పాదపూజ చేస్తే విశేషమైన ఫలితము లభిస్తుంది. ఏ కాలంలో దొరికిన ఫలాన్ని ముందుగా ఇష్టదైవానికి, తదుపరి పితృదేవతలకు సమర్పిస్తే మీరు తినటం మంచిది. హరిద్ర, వరి కంకులు లేదా జొన్న కంకులు పక్షులకు ఆహారాన్ని వేలాడ కట్టండి. గౌరవానికి ప్రతిరూపంగా పశువు కొమ్మును, దీన్ని హరిద్ర అని కూడా అంటారు. ఏదైనా పూజ చేసినా పసుపు లేనిదే పూజలు ఉండవు. కుంకుమను కూడా మూలము పసుపే. పసుపు లేని వంట కూడా ఉండదు. పసుపు కొమ్ముతో తంత్రము అంతా ఇంత కాదు, చాలా తంత్రశాస్త్రంలో ఉపయోగిస్తారు. అందుకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ప్రాతకాలంలో జన్మించిన వారికి ముఖ్య విషయములు తెలియజేశాను. ఈ విధి విధానాన్ని తెలుసుకొని అందరూ కూడా సుఖ సంతోషములుగా ఆయు ఆరోగ్యములుగా ఉంటారని కోరుచున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.